గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారికి, సమాజ్వాదీ పార్టీ పెద్దలకి, అలాగే బీసీ ఉద్యమకారులందరికీ, విద్యార్థులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. ఈరోజు బీసీలం ఈ బీసీ భవన్ సాక్షిగా నిరసన దీక్షను కొనసాగించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు కులగణన చేసి, ఆ కులగణన చేసిన తర్వాత దాని ప్రకారమే స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచి ఆ మేరకు ఆ తర్వాత ఎలక్షన్లు నిర్వహిస్తామని చెప్పారు. మరి అలాంటి పరిస్థితుల్లో కులగణన చేసిన తర్వాత నిర్వహించాల్సిన స్థానిక సంస్థల ఎలక్షన్లు అవేవీ లేకుండానే స్థానిక సంస్థల ఎలక్షన్లకు ఏర్పాట్లు చేస్తున్న కారణంగా మనం ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమానికి కూర్చోవడం జరిగింది. మరి మీరు చూస్తే మిత్రులారా, డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీల లెక్కలు లేని కారణంగా మనం కొన్ని సంవత్సరాలుగా కొన్ని తరాలు వెనక్కిపోయినాం. మనకు అన్ని రాజకీయ రంగాల్లో, ఆర్థిక రంగాల్లో, విద్య, ఉద్యోగ రంగాల్లో సరి అయిన లెక్కలు లేని కారణంగానే మనం ఎంతో వెనుకబడిపోయినాం. మరి అలాంటి లెక్కలు తీయాల్సిందే అని ఎన్నికల సమయంలో శ్రీ రాహుల్ గాంధీ గారు ఎన్నోసార్లు బీసీల లెక్కలు తీయాల్సిందే, ఆ దానికి ఆ మేరకు రిజర్వేషన్లు పెంచాల్సిందే అని చాలాసార్లు ప్రకటించారు. ఆ ప్రకటన మేరకు ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రకటించడం కూడా జరిగింది. మరి ఆ ప్రకటన మేరకు ఈరోజు మనకు కులగణన చేయకుండానే స్థానిక సంస్థలకు వెళ్లడం ద్వారా మనకి ఎంతో నష్టపోతాం మనం. మీరు చూస్తే మిత్రులారా, గత పది సంవత్సరాల్లో రెండు పర్యాయాలు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో పద్దెనిమిది శాతం మేరకు మాత్రమే మనకు రిజర్వేషన్లు తగ్గినాయి. మనకి మన జనాభా ప్రకారం మనకు రావాల్సింది యాభై శాతం యాభై శాతం పైచిలుకు. మరి యాభై శాతం పైచిలుకు రా వస్తే దాదాపుగా మన బీసీ బిడ్డలు నలభై నుంచి అరవై వేల మంది ఉద్యోగపరమైన నియామకాల్లో ఉంటారు. మరి మనకు పద్దెనిమిది శాతమే ఉండడం వల్ల దాదాపు ఇరవై వేల ఇరవై వేల పదవులను మనం కోల్పోవాల్సి వచ్చింది. సర్పంచులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీసీ ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్ల రూపంలో మనకు రావాల్సిన రాజ్యాధికారంలో భాగాన్ని మనం ఎంతో కోల్పోవాల్సి వచ్చింది. మరి ఈరోజు మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు ఆ హామీలను నమ్మే బీసీలను మనం ఓట్లేసాం. ఆ ఓట్లేసిన ఓట్లతోనే ఈ రోజు వాళ్ళు గద్దెనెక్కి అధికారంలో ఉన్నారు. కాబట్టి యాభై శాతం పై చిలుకు బీసీలను మోసం చేసి ఈ ఎన్నికలకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇంకొంత కాలమైనా ఎనిమిది నెలలైనా అది పది నెలలైనా సరే ఖచ్చితంగా కులగణన జనాభా లెక్కల్లో కులగణన చేసి ఆ కులగణన దామాషా ప్రకారం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్లు నిర్వహించాలని చెప్పేసి మరొక మారు ఈ దీక్షా శిబిరం సాక్షిగా ఈ డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఈ జనగణనలో కులగణన చేయాలనే ఒత్తిడి మేరకు చట్టసభల్లో మన దామాషా ప్రకారం మనకు రిజర్వేషన్ కల్పించాలని ఈ నెల ఆరు ఏడో తేదీల్లో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో జంతర్ మంతర్ వేదికగా పార్లమెంటు ముట్టడి మహాదీక్ష కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్త శ్రేణులందరూ కూడా పలు జిల్లాల నుంచి కూడా కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలి. రాష్ట్రాల్లో కేంద్రంలో కులగణనను వెంటనే, జనగణన కులగణనను వెంటనే, జనగణన కులగణనను వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, జనగణన కులగణన వెంటనే, జనగణనలో కులగణన వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు, చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు.